ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల తుది ఓటరు జాబితా సిద్ధమైంది. ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీలకు ఎక్స్ అఫీషియో ఓటు హక్కును కల్పించారు. రాజ్యసభ సభ్యులు సహా పదహారు మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఎక్స్ అఫీషియో ఓటు ఉంటుంది. మొత్తం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో ఆరు వందల ముప్పై ఆరు మంది ఎంపీటీసీలు, ముప్పై ఆరు మంది జెడ్పీటీసీలు ఉన్నారు. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు తొంభై ఏడు మంది ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది నర్సీపట్నం కౌన్సిలర్స్, ఇరవై ఐదు మంది ఎలమంచలి కౌన్సిలర్లు ఉన్నారు. ఖాళీలు పోను ఎనిమిది వందల ఇరవై రెండు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు రేపు నోటిఫికేషన్ విడుదల కానుంది. రేపటి నుంచి ఈ నెల పదమూడు వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. ఆగస్టు ముప్పైన విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఉంటుంది. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ నియోజకవర్గ ఉప ఎన్నికకు వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ బరిలోకి దిగుతున్నారు. ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో కూటమి నాయకత్వం విస్తృత స్థాయిలో కసరత్తు చేస్తోంది. టీడీపీ నుంచి ఇద్దరు మాజీ ఎమ్మెల్యేల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇవాళ సాయంత్రంలోగా అభ్యర్థిపై chandrababu తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.